నమస్తే అండి, నేను మీ భవాని. అరకులోని కాఫీ తోటకి వెళ్ళామండి చూడటానికి. కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట అండి మేము ఈ కాఫీ తోటలో ఈ మిరియాలు చెట్లు అనమాట అండి ఇవి. అది పోదనమాట, చెట్టుకి పోద ఎక్కించారనమాట అండి. చాలా కటింగ్ అది చాలా బాగా చేశారు, చాలా బాగున్నాయండి ఈ మిరియాల తోటలో. ఈ కాఫీ తోట, ఈ మిరియాలు పాదులు కూడానండి, ఇది ఒక కొండ అనమాట అండి. కొండ మీద పండిస్తున్నారు. కానీ పైకి ఎక్కే కొలది మెట్లు ఉన్నాయి. తర్వాత చెక్కతో కట్టిన బ్రిడ్జి ఉందన్నమాట అండి. బ్రిడ్జి ఎక్కి చూస్తే అండి ఏదో ప్రపంచంలోకి వచ్చాము అన్నట్టే ఉంది. ఏ ప్రపంచంలోకి వచ్చామో తెలియదు, అంత గొప్పగా ఉందన్నమాట. దగ్గర నుండి చూస్తుంటే చాలా ఆనందం వేసింది, చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం మేము చూడటం. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. చల్లదనం ఉందండి. వేసవకాలంలో వెళ్తే ఇంకెంత చల్లగా ఉంటుందంటే అంత చల్లగా ఉంటుంది అనమాట అండి. ఇక్కడ చూడగానే ఒక శిలాపథకం కనిపించిందండి. అది మన A P deputy C M Pawan Kalyan గారు ప్రారంభించారని ఆ శిలాపథకం మీద ఉందండి. మాకైతే మామూలు జోష్ రాలేదండి, ఇక్కడే పవన్ అన్నయ్యని చూసినట్టు అనిపించింది. మీరు చాలామంది చూసి ఉండకపోవచ్చండి, చూసిన వాళ్ళు అయితే చాలా సంతోషించుంటారు. మీరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుందండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.
పొజిషన్ బాగాలేదు.
ఆవిడ చెయ్యి ఎందుకు వచ్చి
నిన్న రోడ్డు దిగి చూసి అవసరం ఉంది.
ఫోటో ఎక్కడైనా?